ఈ జాకెట్ మొత్తం కుట్టా కూడా చూపిస్తాను. ఇది రెండు జాకెట్లు ఇవి, రెండు జాకెట్లు ఇవి, సరేనా? రెండు జాకెట్లు ఇవి ఒకసారి కుడుతున్నాను, ఒకసారి కట్ చేశాను కూడాను. అది కూడా కటింగ్ అయిపోయింది కాబట్టి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? చూడండి, నేను ఈరోజు ఈ 2 జాకెట్స్ కుడుతున్నాను. దీనికి ఈ కలరు దీనికి పైపింగ్ వేస్తాను, ఈ కలరు దీనికి పైపింగ్ వేస్తాను. చూడండి, ఇచ్చిన కస్టమర్ అలా వేయమని చెప్పింది. చూడండి, కుట్టి దాని వీడియో కూడా పెడతాను. ప్రస్తుతానికైతే ఇది కట్ చేస్తున్నాను, సరేనా? చూడండి, రెండు ఇలా ఇది పైన ఒకటి కింద ఒకటి, రెండు జాకెట్లు అని చెప్పాను కదా, రెండు ఒకసారి కట్ చేస్తున్నాను. చూడండి, రెండు ఇలా చేసుకుని నీట్గా ఇలా పరుచుకోవాలి. తర్వాత దీని మీద చూడండి ఎలా కట్ చేస్తాను కొలతలతో. ఇదిగోండి, జాకెట్ పొడవు తీసుకుంటున్నాను ఇలాగా, సరేనా? జాకెట్ పొడవు 14 తీసాను. ఇలా జాకెట్ లూజ్ చూసుకోవాలి. ఇదిగోండి, ఇలా లూజు చూసుకుని లూజు 4 భాగాలు చేసుకుని ఒక భాగం ఇక్కడ వేసుకోవాలి, సరేనా? సరేనా? ఇదిగోండి, ఇలా డ్రా చేశాను. చూడండి, కుట్టి ఏ విధంగా కుడతానో కూడా చూపిస్తాను వీడియో. నేను నడుం పొడవు 14 తీసుకున్నాను. ఇక్కడ నడుం మెడ అయితే నేను 9 తీసుకున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి మెడకైతే 2, 2 నుంచి ఇక్కడికి మళ్ళీ 3, 3, మొత్తానికి 5 తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5, ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం మళ్ళీ స్ట్రైట్ లైన్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అలాగా, లేకపోతే 1.25 అలా తీసుకోవాలి. ఇది లూజ్లో మన బాడీ లూజ్లో ఒకటో భాగం తీసుకున్నాను. 4 వంతులు కదా, 4 వంతుల్లో ఒకటో భాగం తీసుకున్నాను. ఇది అంటే 9.5 అంత వచ్చింది. అయితే దాని మీద కొంచెం ఎగస్ట్రా తీసుకున్నాను, 1 ఇంచు పావు ఇంచు అలాగా ఖర్చులకి, సరేనా? ఇక్కడ డాట్స్ కూడా వేయాలి కదా మధ్యలో, కొంచెం ఎగస్ట్రా తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా కట్ చేసేసాను మొత్తం. చూడండి, ముందు పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి. క్రాస్ కదా, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. దీన్ని డబల్ ఫోల్డ్ చేయాలి. ఇలాగా తీయమను, క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ చేసుకుని దీన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్జిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్జిన్ చేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా మార్జిన్ చేసుకుని శంఖ మట్టికి ఇలా దీనిలాగానే చేసుకోవాలి. తర్వాత ఇది తీసేసుకోండి. చూడండి ఇది ఎంత ఉందో దీన్ని కొలుసుకోవాలి. మ్యాక్సిమం 7 ఉంటుంది, ఒక్కొక్కరికి 8 అలా ఉంది. ఇది 7.5, సరేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డాట్ పెట్టుకోవాలి. ఇది ముందు మేడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉక్స్లు వేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొంచెం డాట్ వేస్తాం కాబట్టి మళ్ళీ ఇక్కడ క్రాస్ బెల్ట్కి దానికి ఈ క్రాస్ బెల్ట్ కాకుండా కొంచెం ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా హాఫ్ ఇంచ్ ఇలా తీసుకొని దీన్ని ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని ఇక్కడ దాకా ఇలా కొలుసుకుని ఇక్కడ డాట్ పెట్టుకోండి. తర్వాత దీన్ని చేతుల సైడ్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకుని ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని దీనికి ఇలా దీనికి ఇలా చేసుకోవాలి, సరేనా? కొంచెం ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోండి. హాఫ్ ఇంచ్ ఇప్పుడు ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇలా ఆపను కిందకి పట్టాలి. ఆపవా?
ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. చూడండి, రెండు రెండు పీసెస్ కూడా కట్ చేసేస్తాను, సరేనా? ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఇవి కొంచెం ఇలా కొంచెం ఒక లైన్ గీసుకుని కట్ చేసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా నీట్గా వస్తుంది. హ్యాండ్స్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు ఆవిడది 7 ఉంది, 7 పెట్టుకున్నాను ఇక్కడికి. ఇది కూడా ఇక్కడ 7 పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు పెట్టుకోండి ఇలాగా హ్యాండ్ లోతు తీసుకోవడానికి. ఇక్కడ మళ్ళీ ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. హ్యాండ్ లూజు 8 ఇంచులు అయితే దాన్ని ఫోల్డ్ చేసుకుని మనం ఇక్కడ 8 ఇంచులు ఫోల్డ్ చేసుకుంటే 4 ఇంచులు. అలాగా ఇక్కడ కొంచెం డాట్ చేసుకుని ఇక్కడ నుంచి కరువు సేలు పెట్టుకోండి. కరువు సేలు ఉంటుంది కదా, కరువు సేల్ సహాయంతో ఇలాగా ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా కట్ చేసుకుని చూడండి, హ్యాండ్ మనకి నీట్గా వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా కట్ చేసేసుకోండి ఇలాగా. చూసారా, హ్యాండ్ చాలా నీట్గా వచ్చింది.
ఇప్పుడు దీని లోతు కూడా తీసుకోవచ్చు. రెండు ఒకసారే కట్ చేస్తున్నాను నేను. పెట్టుకొని టక్ పెట్టుకుని అక్కడ ఇక్కడ నుంచి కరువు స్కేల్ ఆధారంతో లోతుని తీసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలాగా లోతుని తీసాను. దీని కాడ కూడా ఒక చిన్న టక్ పెట్టుకోవాలి, అంటే మనకు తెలుస్తుంది ఫ్రంట్ అని. టక్ పెట్టాను. చూసావా, క్రాస్ బెల్ట్ 3 ఇంచులు, ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 తీసుకొని దీని పొడవు అక్కడ మనకు 9 కదా, చెస్ట్ లూజ్ని బట్టి నాలుగో భాగం 9 వచ్చింది. అందుకు 9 కరెక్ట్గా ఇక్కడ పెట్టుకుని ఇలా డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఇది ఇలాగా కొంచెం కట్ చేసుకోవాలి. అలాగా క్రాస్ బెల్ట్కి చూడండి, ఇది క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్కి ఇంకొక కొంచెం ఇది రెండేసే ఉన్నాయి కాబట్టి ఇంకోటి ఎగస్ట్రా తీస్తున్నాను. చూడండి, కుట్టేటప్పుడు నీట్గా కుడతాను.
ఎక్స్ట్రా పీస్ తీసేసాను. మొత్తం ఒకటి తీసాను. క్లాత్ కట్ చేసుకుంటున్నాను చూడండి, క్రాస్గా ఇలా క్రాస్గా ఉండాలి ముక్కలు. క్రాస్గా ముక్కలు ఉండాలి. ఇవన్నీ పైపింగ్ చేసుకుంటాయి. పైపింగ్కి ఇవి పైపింగ్ ముక్కలు. నడుము పట్టీకి ఇది, నడుము పట్టీ వేయడానికి, నడుము పట్టీ వేయడానికి ఇది. నడుము పట్టీకి ఇది. ఇంక ఇదంతా వేస్ట్ క్లాత్, సరేనా? ఆల్రెడీ ఇది హుక్స్లు కాజాలు వేయడానికి మెడ పలుకులో మెడ కట్ చేసినప్పుడు ఉంటాయి కాబట్టి ఇవి ఆ ముక్కలు.